వేణు హైదరాబాదు నుండి విజయవాడకి ట్రైన్ ఎక్కుతాడు. కేవలం వారం రోజుల వేరొక పనికి వెళ్తూ, తనకు ప్రేమతో పని లేదని నమ్ముతూ. అదే బోగీలో, అతడి ఎదురుగా కిటికీ దగ్గర సీట్లో నీలా కూర్చుంటుంది. చేతిలో మెడికల్ బుక్, గట్టిగా వింటున్న హెడ్ఫోన్లు, కానీ ముఖంలో ఆలోచనలు తిరుగుతున్నాయి. ఒక్కసారి చూసాడు. మరొకసారి చూసాడు. ఆమె ముఖంలో ఉన్న నివ్వెరగా కనిపించే నిశ్శబ్దం అతనిలో ఏదో తాకింది. మధ్యలో మారిన మాటలు. రాత్రి అయ్యాక, లైట్ ఆఫ్ అయ్యాక ఇద్దరి మధ్య చిన్న సంభాషణ ప్రారంభమవుతుంది. వేణు: “మీరు డాక్టర్ కాబోతున్నారు? అదేనా డ్రీమ్?” నీలా: “అది కాదు. డ్రీమ్ ఎవరికీ చెప్పను, ఎందుకంటే కొన్ని కలలు మనసులోనే ఉండటం మంచిది.” వేణు ఆశ్చర్యంగా చూస్తూ: “ఏదైనా బాధ ఉందా?” నీలా చిరునవ్వుతో: “ఒక్కసారి నమ్మినవాళ్లు వెళ్ళిపోతే, మనం కలలమీదే నమ్మకాన్ని కోల్పోతాం.” అతనికి ఆమె మాటలు ఎదో చెప్తున్నట్టు అనిపించింది. ఉదయం ట్రైన్ స్టేషన్కి చేరింది. ఇద్దరూ దిగిపోయారు. కానీ వేర్వేరు దారులు. వేణు వెనక తిరిగి చూసి ఇలా అనుకున్నాడు. ఒక ట్రైన్ ప్రయాణంలో ఆమె నన్ను ప్రేమించడం లేదంటే ఓకే, కానీ నేను ఆమెను మర్చిపోవడం మాత్రం సాధ్యం కాదు. అతడు వెళ్లిపోయాడు, కానీ అతని మనసులో ఒక తీయని వేదన మిగిలింది. ఆమె పేరు అడగలేదు, ఫోన్ నంబర్ అడగలేదు, ఎందుకంటే అది ప్రేమగా మొదలై విషాదంగా ముగిసిన ప్రయాణం. కొన్ని ప్రేమలు ఒక ప్రయాణంలాంటివి. ఒక్కసారి మొదలై, మన హృదయంలో జీవితాంతం నిలిచిపోతాయి.